Hi friends, welcome to my channel Hanwada Srinivas natural మట్టి పాత్రల తయారీ. ఇవి గ్లాసులు, వాటర్ గ్లాసులు. ఇలా పడ్డాయి అనుకో, ఇది చూడు. వాటర్ గ్లాసులు కొన్ని అయితే తీసుకుంటాను. ఇవి వాటర్ గ్లాసులు, మనము నీళ్ళు తాగొచ్చు. ఇప్పుడు చలివేంద్రంలో ఎండాకాలం సమ్మర్ వస్తే ఎండాకాలంలో మా చలివేంద్రాల దగ్గర కూడా పెడతారు. ప్లాస్టిక్ గ్లాసులు అట్లా పెట్టకుండా మట్టి పాత్రలు పెడితే తాగే వాళ్ళకు కూడా కుండలో వాటరు, గ్లాసులలో కూడా వాటర్ తాగడానికైతే చాలా బాగుంటది. అదొకటి ఇదొకటి పెట్టకుండా. ఇంకా మనము హోటల్లో కూడా లస్సీ తాగుతాం కదా, లస్సీకి కూడా ఉపయోగపడుతుంది. పెరుగుకు, ఇవి ఇంట్లో కూడా మనం వాటర్ తాగడానికి కూడా వస్తది. ఐస్ క్రీమ్ కూడా పెడతారు ఇందులో. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికైతే like, share, subscribe, support my channel. ప్రతి ఒక్కరైతే న్యాచురల్ మట్టి పాత్రలు అయితే వాడుకోండి. Okay. Hi friends, welcome to my channel Hanwada Srinivas natural మట్టి పాత్రల తయారీ. ఇది కనిపిస్తున్నట్లయితే వెనకటి తాత వాళ్ళు అయితే, అవ్వ అమ్మమ్మ వాళ్ళు అయితే వాడుకునేది ఇది. ఇది సిబ్బి అంటుండ్రి అప్పుడు, ఇప్పుడైతే జల్లి ముగుడలని అంటున్నాము. ఇవి అన్నము వంచుకోవడానికి ఉపయోగపడతాయి. మనం ఇక్కడ అన్నం అయితే వంచినట్లయితే ఇక్కడ నుంచి గంజి అయితే వెళ్ళిపోతది. కూరగాయలు కూడా కడుక్కున్నప్పుడు, మనము కూరగాయలు వేరే దాంట్లో కడిగి మళ్ళీ ఇంకో దాంట్లోకి వేయడం ఎందుకని ఇవి కూడా కూరగాయలు కడుక్కోవడానికి కూడా ఉపయోగపడుతది. ఓకేనా? ఇవి షిబ్బి. తాతల కాలం, అమ్మమ్మ కాలం వాళ్ళు వాడుకుంటుండ్రి. ఇప్పుడు మళ్ళా ట్రెండ్ మళ్ళీ ముందరకు వచ్చింది. Okay friends, like, share, subscribe, support my channel, please share. Hi friends, welcome to my channel Hanwada Srinivas natural మట్టి పాత్రల తయారీ. మీకు కూడా మట్టి పాత్రలు కావాలంటే మా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాము, కాల్ చేయండి, మీకు కూడా ఆర్డర్ పంపిస్తాము. చూడండి, ఇవి గుండి మోడల్ అన్నట్లు. ఇవి 4 లీటర్ల గుండి.
పైకి లేవు.
ఇది 4 లీటర్ల గుండి. ఇవి హోటళ్ళలో కానీ ఇండ్లల్లో కానీ మనము కర్రీ చేసుకోవచ్చు, రైస్ చేసుకోవచ్చు, మన ఇష్టం. మనం స్టీల్ పాత్రలు వాడినట్లు వాడుకోవచ్చు. ఇది 3 లీటర్ల గుండి. గుండి మోడల్ అయితే నాలుగు రకాలు ఉంటాయి, నాలుగు సైజుల వరకు ఫస్ట్ నుండి. ఇది 2 లీటర్లది. ఇట్లా మూతలతో సహా ఉంటాయి మన దగ్గర. ఇది లీటర్. చాయ్ చేసుకోవచ్చు, మనం పాలు కూడా కాసుకోవచ్చు, పెరుగు కూడా తోడేసుకోవచ్చు. ఇవి గుండి మోడల్లో ఉంటాయి. Okay friends, like, share, subscribe, support my channel, please share.